Hi hello welcome to one T V E T. This is Raj Kumar. Today updates. Icon star Allu Arjun నటిస్తున్న పుష్ప టూ ఆగస్టు పదహైదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం సరైన టైంకి రిలీజ్ అవుతుందో లేదోనని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. దీనికి ఐటెం సాంగ్ కూడా ఓ కారణంగా కనిపిస్తోంది. ఇక ఈ ఏడాది మచ్ అవైటెడ్ సినిమాల్లో పుష్ప టూ the rule కూడా ఒకటి. allu arjun Sukumar కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్ దశలోనే ఉంది. ఆగస్టు పదహైదున ప్రపంచవ్యాప్తంగా సినిమాను రిలీజ్ చేస్తున్నట్టుగా ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. దీంతో విరామం లేకుండా షూటింగ్ ని కొనసాగిస్తున్నారు. కానీ Sukumar తో పాటు ఫ్యాన్స్ ను కూడా ఒక విషయం తెగ టెన్షన్ పెడుతోంది. ప్రస్తుతం హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో పుష్ప టూ షూటింగ్ కొనసాగుతోంది. జూన్ రెండో వారంలోపు షూటింగ్ కి ప్యాకప్ చెప్పాలని Sukumar అనుకుంటున్నారు. దీనికోసమే రామోజీ ఫిలిం సిటీలో మలేషియా బ్యాక్డ్రాప్ లో ప్రత్యేకంగా ఒక సెట్ ను కూడా నిర్మించారట. ఇందులో ముఖ్యమైన సన్నివేశాలను Sukumar చిత్రీకరిస్తున్నారు. ఇక పుష్ప టూలో ఐటమ్ సాంగే పెద్ద టెన్షన్ పెడుతోంది. ఎందుకంటే జూన్లో ఈ పాటను చిత్రీకరించాలని భావిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఐటమ్ గర్ల్ మాత్రం ఫైనలైజ్ చేయలేదు. SAMANTHA, దిశా పటాని వంటి హీరోయిన్లు పేర్లు వినిపించినా అవన్నీ రూమర్స్ గానే మిగిలిపోయాయి. ఎందుకంటే మూవీ టీం ఇప్పటి వరకు ఎవరిని సెలెక్ట్ చేయలేదు. మరి ఈ స్పెషల్ సాంగ్ కోసం ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఎప్పుడు షూట్ చేస్తారు అనేదే పెద్ద సమస్య. ఎందుకంటే Sukumar సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ కి స్పెషల్ క్రేజ్ ఉంటుంది. ఆర్యా నుంచి మొన్నటి పుష్ప వన్ వరకు Sukumar చేసిన ప్రతి సినిమాలలో ఐటమ్ సాంగ్ పెద్ద హిట్ అవుతుంది. ఆ రేంజ్ లో కంపోజ్ చేస్తుంటారు దేవిశ్రీ ప్రసాద్. మరి ఈసారి పుష్ప టూలో కూడా ఐటమ్ సాంగ్ అంతకంటే స్పెషల్ గా ఉండాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. మరి ఇంకా హీరోయినే సెలెక్ట్ కాకపోతే ఎలా అంటూ కాస్త టెన్షన్ పడుతున్నారు. మరోవైపు బ్యాలెన్స్ ఉన్న పెండింగ్ షూటింగ్ లో ఎక్కువ శాతం FAHADFASIL సీన్లే ఉన్నాయట. మొన్నటి వరకు మిగిలిన సినిమాల కారణంగా ఫాహద్ పుష్ప టూకి డేట్స్ ఇవ్వలేకపోయారు. దీంతో మిగిలిన నటీనటుల సీన్లను Sukumar షూట్ చేశారట. ఎప్పుడు రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ఫాహద్ ఎట్టకేలకు డేట్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. జూన్ ఒకటిన పుష్ప టూ సెట్స్ లో ఫాహద్ అడుగుపెట్టబోతున్నారు. దాదాపు రెండు వారాల పాటు ఏకదాటిగా ఫాహద్ షూటింగ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సీన్లు కంప్లీట్ అయితే దాదాపు పుష్ప టూ షూటింగ్ ముగిసినట్లేనని సమాచారం.